దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. నీవు యూదుడవని పేరు పెట్టుకొని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? ఇదే మాటని ఇప్పుడు చదువుకుంటే, అంటే మన తరానికి చదువుకుంటే ఇలా చదువుకోవచ్చు. నీవు క్రైస్తవుడవని పేరు పెట్టుకొని వాక్యమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించుచున్నావు కావా? 21వ వచనం కూడా చూద్దాం. ఎదుటివానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలెదవా? అంటే ఈ రెండింటిని పోల్చి ఇప్పటి కాలంతో మనం పోల్చుకుంటే, నీవు క్రైస్తవుడవని పేరు పెట్టుకొని, చూడండి, ఈ దినాన మేం క్రైస్తవులం, మేం దేవుని బిడ్డలం, మేం పుట్టుకతోటే క్రైస్తవులం, మా అమ్మా నాన్నల నుంచే మేము క్రైస్తవులం, మేము రక్షించబడిన వాళ్ళం, మేము ఎప్పుడో బాప్తిస్మం పొందాం అని చెప్పుకుంటున్నా, నేను అంటలేదండి ఈ మాట, దేవుని వాక్యం అంటుంది. అని పేరు పెట్టుకున్న, నీవు క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్న, దేవుని వాక్యాన్ని నువ్వు ఆశ్రయించిన, దేవుని యందు నువ్వు గొప్పలు పోతున్నా, మా దేవుడు నా దేవుడు మా అమ్మా నాన్నల దేవుడని గొప్పలు పోతున్నా, దేవుడు అంటున్న మాట ఇక్కడ చూడండి. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు సత్యాన్ని తెలుసుకోండి, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందంటే, సత్యమా? ఏం సత్యం? మాకు తెలియని వాక్యాల, మాకు తెలియని ప్రార్థన, మాకు తెలియని విశ్వాసం, భక్త, మేమెవరో తెలుసా? మేము అబ్రహాం సంతానం, మేము ఎవరికి దాసులుగా లేము ఎప్పుడు కూడా. మా నాన్న ఎవరో తెలుసా? అబ్రహాము సంతానం అని చెప్పి ఏసై ముందే గొప్పలు పోతారు. ఎవరు? ఏసైని నమ్మిన కొంతమంది యూదులు. పేరుకేమో వాళ్ళు ఎవరు నమ్మారు? ఏసైని నమ్మారు. కానీ ఏసయ్య సత్యాన్ని తెలుసుకోండి అయ్యా, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందంటే మాకు తెలియని భక్త. ఈ రోజున అనేక మంది విశ్వాసులు ఇలానే ఉన్నారు. మాకు తెలియని ప్రార్థనల, మాకు తెలియని భక్త, మాకు తెలియని వాక్యమా? వాక్యం రెఫరెన్స్ చెప్తే చాలు, రెఫరెన్స్ మొత్తం చదివి కంఠస్థ చెప్పగలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు, నాకు తెలుసున్నారు. కానీ వారి బిహేవియర్ చూస్తే, వారి క్యారెక్టర్ చూస్తే, వారి పరిశుద్ధత చూస్తే, సమాజంలో వారికి ఉన్న సాక్ష్యం చూస్తే ఛీ అనిపిస్తుంది.
నేను వాళ్ళని తక్కువ చేయట్లేదండి. అంటే సాక్ష్యం లేని జీవితం ఎందుకు? ఎంత వాక్యం ఉండి ఏం ప్రయోజనం? సాక్ష్య జీవితాలు లేని భక్తి ఏం ప్రయోజనం? ఎవరిని మారుస్తుంది? ఎవరిని ప్రభావితం చేస్తూ ఉంది? సాక్ష్య జీవితం చాలా ప్రాముఖ్యమైందండి. సో ఇక్కడ యూదులు అంటారు, మేము అబ్రహాము సంతానం, మాకు తెలియని వాక్యమా, నువ్వు కొత్తగా వచ్చి చెప్తున్నావు. యాక్చువల్గా అండి, ఇలా వాక్యాన్ని యూట్యూబ్లో, ఈ వాట్సాప్లో షేర్ చేస్తున్నప్పుడు నాకు అనిపించేది, ఆల్రెడీ కోట్ల మంది, లక్షల మంది షేర్ చేస్తూ ఉన్నారు, మన ఎవరైనా చూస్తారా, మన ఎవరైనా వింటారా అని. సో దేవుడు వినిపించే వారికి వినిపిస్తూనే ఉంటాడు. దేవుడు ఎవరికి వినిపించాలో వాళ్ళందరికీ దేవుడి మాటల్ని వినిపిస్తూనే ఉంటాడు. సో మనం ఎప్పుడు కూడా మాకు తెలియని వాక్యమా, మాకు తెలియని భక్తి అని అతిశయించకూడదు. నేర్చుకుంటానికి ఇష్టపడాలి, వినటానికి వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలి. ఇక్కడ యూదులము అని పేరు పెట్టుకుని మాకు భక్తి తెలుసు, మాకు విశ్వాసం తెలుసు, మాకు వాక్యం తెలుసు అని పేరు పెట్టుకొని దేవుని యందు వీళ్ళు అతిశయిస్తూ ఉన్నారు. దేవుడేమంటున్నాడు? వీళ్ళేమో దేవుని పెట్టి గొప్పలు పోతుంటే దేవుడేమంటున్నాడు, అసలు నీ వల్లే కదా నాకు నా నామానికి అవమానం అంటాడు. దేవునికి స్తోత్రం. ఎదుటివానికి బోధించే నువ్వు, ఎదుటివాడిని వ్యభిచరించొద్దని నువ్వు. యాక్చువల్గా ఈ దినాన అన్యులకు కూడా ఎందుకు క్రైస్తవులంటే వ్యతిరేకత వస్తుంది? వాళ్ళ క్యారెక్టర్ని బట్టి, వాళ్ళ దేవుని బట్టి ఏ రోజు కూడా ఎవరు అభ్యంతరపడలేదండి. దేవుని పేరిట ఉన్న క్రైస్తవులను బట్టి, దేవుని పేరిట తిరుగుతున్న, చెప్పుకొని తిరుగుతున్న వీళ్ళని బట్టే అవమానం వస్తుంది. వీళ్ళని ఎందుకు మనలను బట్టి అని కలుపుకుందాం. ఒక విషయాన్ని మనం గ్రహించాలి, మనలను బట్టి దేవుని నామానికి అవమానం కలగకూడదు. మనల్ని బట్టి అనేకులు దేవుని వైపు తిరగాలి. మనల్ని బట్టి దేవుని నామానికి ఎవరు ఆటంకపరచబడకూడదు. మన క్యారెక్టర్ని బట్టి, మన బిహేవియర్ని బట్టి. వాళ్ళు దొంగతనాలు, వాళ్ళు వ్యభిచారు, వాళ్ళ అట చేస్తారు, వాళ్ళ ఇలా మాట్లాడతారు, వాళ్ళు అబద్ధాలు. నా ముందు అనేక మందిని గురించి అన్యులు మాట్లాడారండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నాం. సాక్షి జీవితాన్ని కాపాడుకుంటే దేవునికి మహిమ వస్తుంది. ఆ సాక్ష్యమే అనేకుల్ని దేవుని వైపుకు త్రిప్పుతుంది. అర్థమైందండి? సాక్ష్యం ప్రాముఖ్యమైనది. ఉన్న పేరు పెట్టుకుంటే సరిపోదు, వాక్యం తెలిస్తే సరిపోదు, వాక్యానుసారంగా జీవించి చూయించాలి. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. God bless.